Telangana పరిసర ప్రాంతాల్లో నాగర్ కర్నూలు ఏరియా నుంచి అండి ఒక ముస్లిం కుటుంబం, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటూ ఈరోజు ఎన్నో గొప్ప గొప్ప సెక్షన్లు వచ్చినాయి కదండి. మరి నేను ఆడదాన్ని, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భర్త, నా కుటుంబం. ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకొని మేము ఏం తప్పు చేశామో అర్థం కావట్లేదు. మా కుటుంబంలో పెళ్లి చేసుకున్న మా కొడుకుతో పాటు మిగతా అందరూ బిడ్డలు కూడా ఈ పరిస్థితిని ఎదుర్కొనాల్సిన దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. సో ఈ సమస్యకి ఎటువంటి సొల్యూషన్ ఉంటుంది? మేము ఎవరికి అన్యాయం చేసామో అర్థం కావట్లేదు. మా కుటుంబంలో ఉండేటటువంటి సమస్య ఏంటి? అసలు ఆవిడ ఏ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది? అసలు పుట్టిన బిడ్డ 2 నెలల్లో చనిపోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఆ అమ్మాయి ఏ కుటుంబం నుంచి వచ్చింది? ఆ కుటుంబం పరిస్థితి ఏంటి అనేది ఆ మాటల్లో విందాం. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా నాగర్కర్నూలు డిస్టిక్ మేడం, అచ్చంపేట మాది. అక్కడ నుంచి వచ్చినాం మేడం.
సో అచ్చంపేట నాగర్ కర్నూలు ఏరియా నుంచి వచ్చారు.
నాగర్కర్నూలు ఏరియా నుంచి వచ్చాం మేడం.
మీ అబ్బాయికి ఎన్ని సంవత్సరాల క్రితం అమ్మ పెళ్లి చేసింది?
కరెక్ట్ ఈ రోజుకు 2 సంవత్సరాల ఒక్క రోజు మేడం.
2 సంవత్సరాలు ఒక రోజు అయింది.
మా దగ్గర ఆమె ఉన్నది 9 నెలలు. 9 నెలలలో మా దగ్గర 6 నెలలు ఉండలే. మా దగ్గర ఎప్పుడైనా పండుగ అని పోయేది 2 నెలలు, నెల 15 రోజులు, నెల 20 రోజులు అక్కడ మొత్తం కొడితే మా కాడ 6 నెలలు ఉన్నట్టు అంతే.
6 నెలలు.
అంతే.